వినియోగదారులకు భరోసా ఆశ్రా ఆశ్రా కృషి అభినందనీయం. ఆశ్రా పోస్టర్ను ఆవిష్కరించిన జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి సూర్యప్రకాశ్రావు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. వినియోగదారుల హక్కులు పరిరక్షణ కోసం ఆశ్రా సంస్థ చేస్తున్న కృషి అభినందనీయమని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి జి సూర్యప్రకాష్ రావు అన్నారు. కలెక్టరేట్లోని ఆయన ఆశ్రా పోస్టర్ను Advocates Association for Cell Social Responsibility and Awareness అధ్యక్షులు గంజి are Ezra ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ హక్కులను గురించి వినియోగదారులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు గేదెల ఇందిరాప్రసాద్, ప్రధాన కార్యదర్శి ఆనంద్ గజపతి, జాయింట్ సెక్రటరీ అడ్వకేట్ అనిల్ రాజ్, కార్యవర్గ సభ్యులు అడ్వకేట్ కేపీ సారథి, బాలకృష్ణ పట్నాయక్, ఆకుల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇందిరా ప్రసాద్ గారు.
ఓపెన్ చేశారు కదా.
ఏదైనా కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎంత అవసరం అంటే, పల్లెటూరు నుంచి టోక్యో, న్యూయార్క్ లాంటి పట్టణం వరకు ప్రతి ఒక్కడు కన్సూమర్. ప్రతి ఒక్కడు వస్తువు కొంటాడు, అది వాడతాడు. అది వాడాడంటే ఆటోమేటిక్ కన్సూమర్ అయిపోయినట్టు. ఇది ప్రతి విలేజ్ నుంచి.